వెస్ట్ బెంగాల్ నుంచి చెన్నైకు తరలిస్తున్న వినూత్న పక్షులను శ్రీకాకుళం జిల్లాలో అటవీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఫించాస్ పక్షులు ఓ వాహనంలో తరలిస్తుండగా palasa అటవీ శాఖ అధికారులు పట్టుకున్నారు. ఫించ్లు అనేక రకాల జాతులలో ఉన్నాయి. ఇవి ప్రపంచవ్యాప్తంగా కనిపిస్తాయి. అటవీ శాఖ నిబంధనల మేరకు పర్మిషన్ తీసుకోకుండా దాదాపు రెండు వందల ఆరు పక్షులు వాహనంలో తరలిస్తుండటంతో వాహనాలు తనిఖీ చేస్తూ పట్టుకున్నారు. palasa కాశీబుగ్గ రేంజ్ మురళీకృష్ణ నేతృత్వంలో సిబ్బంది వాహనాలు తనిఖీ చేశారు. ఈ తనిఖీల్లో రెండు వందల ఆరు పక్షులు పట్టుకున్నామని రేంజర్ మురళీకృష్ణ నాయుడు తెలిపారు. ఎగ్జాటిక్స్ బర్డ్స్ ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి తరలించేటప్పుడు అటవీశాఖ నిబంధనల మేరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుని అనుమతి పొందాలని జిల్లా ఇన్ఛార్జ్ అటవీ అధికారి ప్రసూన తెలిపారు. palasa వద్ద స్వాధీనం చేసుకున్న ఫించన్ పక్షులకు అనుమతి లేకుండా తరలిస్తున్నారన్నారు. వైల్డ్ యానిమల్ చట్టాన్ని అనుసరించాల్సిందేనని ప్రసూన స్పష్టం చేశారు. పక్షులు, ఇద్దరు వ్యక్తులు, వాహనం అదుపులో ఉందని రేంజర్ మురళీకృష్ణం నాయుడు తెలిపారు. వీటిపై దర్యాప్తు కొనసాగిస్తున్నారు. విశాఖ జూకు తరలించాలా లేదా అనే దానిపై ఇంకా నిర్ణయం తీసుకోవాల్సి ఉంది.
మేడంకి ఒక పూటకి పల్లారు పెట్టండి. నాకంటే ఇవ్వండి, నేను మాట్లాడతాను. రీకార్డు మాట్లాడు. ఎవరు ఎవరి సొమ్ములు తినేస్తున్నారు కానీ లక్షల్లోనూ రెండు లక్షలు లక్ష యాభై వేలు ఖర్చు పెట్టి ఐదు లక్షల ఎనభై వేలు శ్రీధరు ఎందుకు తిడతాడు? ఎందుకు తిడతాడండి? ఎవరి సొమ్ములు తినేస్తున్నాడు? ఏదైనా
కింద ఉన్నది ఇగో పొడి చెత్త ఎట్ట కింద ఉంది.
శ్రీకాంత్కి తెలియదా? శ్రీకాంత్కి నాకు ఒకసారి మాట్లాడమనండి, నేను చెప్తాను. ఇప్పుడు డబ్బు అలా కాదండి, నేను డబ్బు ఇచ్చిన వాళ్ళే నేను మాట్లాడతాను, డబ్బు పెట్టిన వాళ్ళే మీరేదో లెక్కలు రాస్తున్నారా చేశారు తిన్నారు కదా, మరి అది అడగడానికి ఇంకేముంది చెప్పండి. ఇప్పుడు పోనీ ఆ రోజు ఇది ఆ ఖర్చులు ఈ ఖర్చులు అని అంటే ఎవరికి ఇవ్వలేదు.
రామ చిలకలు రా.
రెండోది మీకు చెప్తున్నాను, మేము వెళ్ళిన ప్రతి దగ్గర కూడా పది రూపాయలు తింటారు అంటే మనిషికి వంద.
పదకొండు గంటల పదిహేను నిమిషాలకి ఒక ఫోన్ కాల్ వచ్చింది నాకు. అమరావతి హోటల్లో కొంతమంది వ్యక్తులు బర్డ్స్తో పాటు లాడ్జీలో ఉన్నట్టుగా ఇన్ఫర్మేషన్ వచ్చింది. Amaravati hotel cum lodge. అయితే ఏంటి వివరాలు అడిగితే మాకైతే తెలియదు సార్, ఇది ఇక్కడైతే పక్షుల శబ్దం వినిపిస్తుందంటే సరేనండి అనేసి నేను వెంటనే నేను సమాయత్తమయ్యి మా స్టాఫ్కి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి లాడ్జికి ఇలా జరిగింది. ఆ రూమ్లో చెక్ చేయగా ఇద్దరు వ్యక్తులు ఈ బర్డ్స్ పట్టుకోవడం జరిగింది. హోటల్ బయట ఒక కారు కూడా ఉంది. కారు హోటల్ బయట ఉంది. కారు హోటల్ బయట ఉంది. ఆ ఇద్దరు వ్యక్తులు ఈ బర్డ్స్తో పాటు లోపల ఉన్నారు. లోపలికి వెళ్ళి చూస్తే ఎక్కడి నుండి ఏంటని అడిగితే కొద్దిగా డీటెయిల్స్ ఏంటంటే మనం వెస్ట్ బెంగాల్ నుండి తమిళనాడుకి వెళ్తాను అనేసి తెలియజేయడం. ఇవి ఏంటంటే ఎగ్జాటిక్ బర్డ్స్. ఎగ్జాటిక్ అంటే విదేశాలకు సంబంధించిన పక్షులు. అది విషయం.